పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయి ఆయన మనవడు ఇప్పుడు ఇండస్ట్రీని ఏలుతున్నాడు. ఎవరో తెలుసా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మీరు వినగానే ఆశ్చర్యపోయే ఒక రియల్ లైఫ్ స్టోరీ గురించి. మీరు సినిమా చూడండి, సంగీతం వినండి. Hrithik Roshan, Rakesh Roshan, రాజేష్ రోషన్ పేర్లు మనందరికీ తెలుసు. కానీ ఆ కుటుంబం అసలు మూలాలు ఎక్కడో తెలుసా? పాకిస్తాన్లోని గుజ్రన్వాలా నుంచి మొదలైన ఒక సంగీత యాత్ర ఈరోజు ఇండియన్ సినిమాను ఏలుతున్న హృతిక్ రోషన్ వరకు ఎలా వచ్చింది? అదే ఇప్పుడు మనం చూసే కథ. రోషన్ కుటుంబం వినోద రంగంలో అత్యంత ప్రతిభావంతమైన కుటుంబాల్లో ఒకటి. కానీ ఈ గొప్ప వారసత్వానికి పునాది వేసింది ఒకే వ్యక్తి, Roshan Lal Nagrath. 1917 జూలై 14 పంజాబ్ ప్రావిన్స్లోని గుజ్రాన్వాలా, ప్రస్తుతం పాకిస్తాన్లో ఆయన జన్మించారు. చిన్నప్పటి నుంచే సంగీతంపై అపారమైన ప్రేమ, అంత ప్యాషన్తో చిన్న వయసులోని సంగీతంలో మునిగిపోయారు. Roshan Lal Nagrath మారిస్ కాలేజ్ లక్నోలో శాస్త్రీయ సంగీత గురువు పండిత్ ఎస్ఎన్ రత్నాకర్ వద్ద శిక్షణ తీసుకున్నారు. తర్వాత భారత సంగీతోపాసకులు ఎంతో గౌరవించే లెజెండరీ సరోదు మాస్టర్ ఉస్తాద్ అల్లావుద్దీన్ ఖాన్ వద్ద మరింత పాఠాలు నేర్చుకున్నారు. అక్కడే ఆయన సారంగి, సరోద్, ఇజ్రాస్ వాయిద్యాలతో నిపుణుడయ్యారు. 1940 ఆల్ ఇండియా రేడియో ఉద్యోగం, కానీ కలలు ఇంకా పెద్దవి. 1940లో రోషన్ ఢిల్లీలోని ఆల్ ఇండియా రేడియోలో అసిస్టెంట్గా చేరారు. కానీ ఆయన హృదయం మాత్రం మరెక్కడో ఉంది. ఆయనకు ఒకే ఒక్క కల, హిందీ సినిమాలకు సంగీత దర్శకుడిగా నిలవాలి. అందుకే 1948లో ఉద్యోగాన్ని వదిలి సూట్ కేసు తీసుకొని బొంబాయికి వచ్చేశాడు. సంగీతంలో పేరు పొందడం అంటే ఎంత కష్టముందో తెలుసు, కానీ ఆయన నమ్మకం మాత్రం ఇంకా పెద్దది. బొంబాయిలో కొన్నాళ్ళు స్ట్రగుల్ అనంతరం ప్రొడ్యూసర్ కేదార్ శర్మ ఆయనకు తొలి అవకాశం ఇచ్చారు. నౌకి ఆర్ బాది 1949 సినిమా పెద్ద విజయం కాకపోయినా శర్మ గారు ఆయన ప్రతిభను గుర్తించారు. రోషన్కు మరో అవకాశం ఇచ్చారు. తర్వాత వచ్చిన బావ్రే నైనాతో రోషన్ హిందీ సినిమాల్లో శక్తివంతమైన ప్రవేశం చేశారు. ఈ దశాబ్దం రోషన్కు బ్రేక్ త్రూ. ఆయన ప్రత్యేకత ఏమిటంటే జానపద సంగీతం, హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం ఇవి రెండు మిక్స్ చేసి మనసును తాకే మెలోడీలు సృష్టించడం. ఈరోజు కూడా ఎవరైనా వినిపిస్తే పాత పాటల మాంత్రికుడు ఎవరు అని అడిగితే జవాబు ఒకటే, రోషన్. జో వాదా కియా వో నిభానా పడేగా.
లాగా చునారి మే ధాగ్ ఇలాంటి పాటలు ఆయన సంగీత ప్రతిభకు జీవిత సాక్ష్యం. 1967లో రోషన్ గారు కన్నుమూశారు. కానీ ఆయన సంగీతం, ఆయన ఇచ్చిన కళ, ఆయన వారసత్వం మాత్రం ఆగలేదు. ఆయన కుమారుడు Rakesh Roshan తనదైన స్టైల్లో నటుడిగా, తర్వాత దర్శకుడిగా సెన్సేషన్ అయ్యాడు. తర్వాత హృతిక్ రోషన్ ఈరోజు బాలీవుడ్లో డ్యాన్స్లో, యాక్షన్లో, నటనలో టాప్ స్టార్. ఇండస్ట్రీని ఏలుతున్న హృతిక్ వేరే దేశం నుండి వచ్చిన ఒక సాదాసీదా కుటుంబం యొక్క మూడో తరం. ఇది ఒక కుటుంబం కాదు, ఒక వారసత్వ ప్రయాణం. పాకిస్తాన్ నుంచి భారత్ వరకు, సంగీతం నుంచి సినీ చరిత్ర వరకు, గుజ్రన్వాలాలో పుట్టిన ఒక చిన్న పిల్లవాడు సంగీతాన్ని ప్రేమించి కష్టపడి కలలను నిజం చేశాడు. ఆయన మనవడు ఇప్పుడు బాలీవుడ్కి గ్లోబల్ ఫేస్. ఇది Roshan Family స్టోరీ. ఒక చిన్న ప్రయాణం ఒక గొప్ప వారసత్వంగా ఎలా మారుతుందో చూపించే నిజమైన ఉదాహరణ.